Same disease, same money problems, same సమస్యలు, సేమ్ రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్. అందరం అనుకుంటాం తలరాత అనుకుంటాం, లేకపోతే వారసత్వం అనుకుంటాం కదా. కాదు, అది కోఇన్సిడెన్స్ కూడా కాదు. ప్రతిసారి జెనెటిక్ అవసరం లేదండి. ఇది జెనెటిక్ మాత్రమే కాదు, ఇది Pattern Karma అని కూడా అంటారు. సైన్స్ దీన్ని జీన్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, కానీ రిపిటేషన్ బిహేవియర్ అని నేను అంటాను. ఫ్యామిలీ డిఎన్ఏ మాత్రమే పాస్ చేయదు. మనకు ఫ్యామిలీ డిఎన్ఏ మాత్రమే రాదు, రియాక్షన్స్ కూడా పాస్ చేస్తుంది. అదే స్ట్రెస్, అదే money హ్యాబిట్స్, ఆ సేమ్ టెంప్లెట్, ఏమో ఎమోషనల్ టెంప్లెట్, ఇవన్నీ మనకు పాస్ అవుతాయి. పిల్లలు ఫియర్తో గ్రో అవుతే, ఒక భయంతో గ్రో అవుతే, అది జీన్స్ వల్ల కాదండి, అది కండిషన్ వల్ల అవుతుంది. ఆ సేమ్ ట్రిగ్గర్స్, ఆ సేమ్ డెసిషన్స్, ఆ సేమ్ రిజల్ట్స్, ఆ సేమ్ ఫెయిల్యూర్స్ అన్నీ కాపీ గుద్దినట్టు అయ్యే ఉంటాయి. ఇది మాత్రం ఫేట్ కాదు, ఇది ప్యాటర్న్. ఇప్పుడు కేర్ఫుల్గా ఒక మాట చెప్తానండి, నేను సైన్స్ని తక్కువ చేయట్లేదు, సైన్స్కి ఆపోజిట్గా మాట్లాడలేదు. జీన్స్ గన్ లోడ్ చేస్తే జీన్స్ గన్ లోడ్ చేస్తే ఆ ప్యాటర్న్ ట్రిగర్ని పుల్ చేస్తుంది. అర్థమైందా? గన్ లోడెడ్ ఉంటుంది కానీ మీ ప్యాటర్న్ మాత్రమే ట్రిగర్ పుల్ చేయగలదు. ఆ ప్యాటర్న్స్ మీరు ఎప్పుడైనా మార్చొచ్చు awareness. ఆ జనరేషన్ లూప్ని వీక్ చేయొచ్చు, బ్రేక్ చేయొచ్చు awareness. అది ఎలా ఆపాలి ఏంటి అని స్టెప్ బై స్టెప్ నేను ఫుల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా తప్పకుండా చూడండి. వైబ్ అని కమెంట్ చేయండి. రిలేషన్షిప్ కాదండి, ఆ ప్యాటర్న్ బ్రేక్ చేయండి. ఓకే, వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్యాటర్న్ బిహేవియర్ ఎలా బ్రేక్ చేయాలి, మీ life ని ఎలా మార్చుకోవాలి, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఎలా ఇవ్వాలని క్లియర్గా ఉంటాయి. So thank you, stay connected, see you, bye.